నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, ధనుసు రాశి వారికి 2026 జనవరిలో ఎలా ఉండబోతుంది?
యాక్చువల్గా ఏంటంటే 2026 టోటల్ చూసుకుంటే ధనుసు రాశి వారికి అందరూ చాలామంది నెగిటివ్ చెప్పారు. అంటే నేను కొంత విషయాల్లో నేను పూర్తిగా చూసినప్పుడు ఈ మాస ఫలితాల్లో బాగున్నప్పుడు నేను వారికి కొంత అనుకూలంగానే చెప్పాను. సో నెగిటివ్ అనేది ఏం పెద్ద లేదు.
ఓకే.
అయితే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, రోగాలు, రొప్పులు, అర్ధాష్టమ శని, ఈ అష్టమంలో గురుడు వచ్చేస్తాడు, ఇలాంటివి చాలామంది చెప్పారు. సో అది వాస్తవమే కొంతవరకు. నేనేమంటానంటే జన్మజాతకంతో ముడిపెట్టుకునే ప్రయత్నం చేయండి. నేనేమంటా 6 మాసాలు వీరికి అనుకూలంగానే ఉంది, కానీ ఓవరాల్గా వీరికి నష్టం అనేది ఏం కనపడలా.
ఓకే.
బట్ దానివల్ల మీరు పెద్ద కంగారు పడిపోయి టెన్షన్ పడవద్దు. నేను అందుకే మరి చాలామంది బాగాలేదని చెప్పారు, కానీ నేను ఒక్కడినైతే 2026 ఫలితాల్లో బాగుందని చెప్పిన వ్యక్తి నేనే అనుకుంటా, ఇంకెవరు చెప్పలేదు ఆ విషయం. ఎందుకు చెప్పారు అన్నప్పుడు రవి ఒక్కొక్క దగ్గర 30 డేస్ బలంగా ఉన్నాడు, శుక్రుడు బలంగా ఉన్నాడు. కాబట్టి ఓవరాల్గా ఒక నెల బాగుంటే ఒక నెల బాగాలేదు. అయితే బాగాలేంది వీళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బాగున్న విషయంలో కొంత అంటే మామూలు యావరేజ్గా బలాలు ఉన్నాయి. దానివల్ల అందరికి తెలిసి నష్టపోతారని చెప్పారు. ముఖ్యంగా భూ నష్టము, ఆరోగ్య భంగం ఇలాంటివన్నీ కూడా ఎక్కువ చెప్పారు. సో కాబట్టి అటువంటి విషయాల్లో మేజర్ పార్ట్స్ ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు 2026లో మొత్తం మీద బాగాలేదని చెప్పారు. బట్ నేనేమంటానంటే we have to see the what is the పంచాంగ విశ్లేషణ ఫ్రమ్ the date of Ugadi. అక్కడ మనకి గ్రహ నాయకులు ఎవరు, నవనాయకులు అని చెప్పేశాను నేను. దాని ప్రకారంగానే చూస్తాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అంటే ఇప్పుడు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా మంత్లీ ఫలితాలు చెప్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఉగాది నుంచి చూసుకోవాల్సిన ఫలితాలని 2026లో క్యాలెండర్ ఇయర్గా చెప్పాం మనం. కాబట్టి ఆ క్యాలెండర్ ఇయర్లో మీరు అప్రాక్సిమేట్ మీ మేబీ 30% అవ్వచ్చు, 100% మీకు సక్సెస్ అవ్వచ్చు. బట్ ఉగాదిని చూసిన ఫలితాలు మాత్రం మీకు 40 to 50% లాభాలు ఉంటాయి. అది మళ్ళీ చూసుకోండి, 40-50% అనుకూలంగా ఉంటుంది. కానీ జన్మజాతకంలో 90% లాభాలు ఉంటాయి. ఈ విషయాన్ని గమనించుకొని మనం జాతక ఫలితాల్ని మనం చూసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఏదో కిరణ్ శర్మ చెప్పాడు, వెంకయ్య చెప్పాడు, పుల్లయ్య చెప్పాడు, మల్లయ్య చెప్పాడు, దైవజ్ఞ చెప్పాడు, ఇంకో అగ్ని చెప్పాడు అంటే అవి చెప్పే ఎవరు చెప్పినా సరే ఆ రోజునటువంటి గ్రహచారంలో రవి నుంచి అది రాశి నుంచి గురుడు ఎక్కడున్నాడు, రాశి నుంచి శని ఎక్కడున్నాడు, రాశి నుంచి రాహు ఎక్కడున్నాడు, ఇలా మనం చూడాల్సింది తప్ప ఇంకా కొత్త కొత్తగా ఎవరు వేరే చెప్పి డిఫరెంట్గా చెప్పే వ్యక్తులు ఎవరు లేరు.
ఓకే. టీవీ చూద్దాం.
సార్ మీరెందుకు బాగుందని చెప్పారు ధనుసు రాశికి 2026 క్యాలెండర్ అంటే ప్రతి మాసాన్ని లెక్క పెట్టుకున్నప్పుడు నాకు 6 మాసాలు బలంగా ఉంది. ఒక మాసం రవి బలంగా ఉన్నాడు, ఒక మాసంలో శుక్రుడు బలంగా ఉన్నాడు, ఒక మాసంలో బుధుడు బలంగా ఉన్నాడు. మరి వీళ్ళందరూ పెట్టి ఆ మాసాలు బలంగా ఉన్నప్పుడు మాస ఫలితాల్లో మాత్రం బాగుందని చెప్పి క్యాలెండర్లో 26లో బాగాలేదని చెప్తా నేను. సో కాబట్టి ఇది నా దగ్గర ఉన్నటువంటి ఒక క్లారిఫికేషన్.
అవును.
ఎందుకంటే ఇది కొంతమంది అడిగారు మనల్ని, ఇలా చెప్పారంటే గురుగారు, దానికి సమాధానం చెప్పాలి కదా.
అవును గురుగారు.
మన ఛానల్ ద్వారా తొందరగా ప్రేక్షకులు వెళ్తాం కాబట్టి నేను మన ఛానల్లో చెప్పాల్సి వచ్చింది ఆ విషయాన్ని.
అవును, మన 2026 ఫలితాలు కూడా బాగా వెళ్ళాయి గురుగారు.
కాబట్టి
చాలా మంది కామెంట్స్ చేశారు. అంటే మనం ఫస్ట్లో ఏంటంటే ఎవరు ఎలా ఉంటారో మీరు గుణగణాలు చెప్పారు కదా, అప్పుడు ఎందుకు అడుగుతున్నారు అన్నారు.
అవునవును,
కానీ దానికి చాలా మంది కనెక్ట్ అయ్యి ఎంతమంది కామెంట్స్ చేశారు బాగా.
ఓకే ఓకే, అంటే వాళ్ళకి బాగా వాళ్ళకి తెలిసి ఉంటుంది, అరే మన గురించి చెప్పారనేసి.
చాలా కామెంట్స్ వచ్చాయి గురుగారు, అసలు reach కూడా బాగా వెళ్ళింది.
ఓ very good, very good, okay,
మీరు ఎవరైనా ఆ ఫలితాలు కనుక చూడకపోతే తప్పకుండా చూడండి. గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు 2026 మొత్తం కూడా ఎలా ఉంటుందో ప్రతి రాశికిను.
right, thank you. So అంటే అదే మనకు ఒక విశ్లేషణ, మా జ్యోతిష్యం అంటే ఒక విశ్లేషణ. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వచ్చిందంటే ధనుసు రాశి వారికి చాలామంది బాగాలేదని చెప్పడానికి కారణం అదే, నాకు బాధ అనిపించింది. అర్ధాష్టమ శని అని చెప్పారు. ధనుసు రాశి వారికి మిత్రక్షేత్రమైనటువంటిది గురుస్థానం. మీనంలో శని ఉన్నాడు. శనికి గురుడికి శత్రువు కాదుగా మరి.
అదే.
కాబట్టి అర్ధాష్టమ శని ప్రభావం ఎందుకు ఉంటుంది వీరికి? పని ఆలస్యం అవుతుంది. అంటే గంటలో అవ్వాల్సిన పని వీళ్ళకి 3 గంటలు పడుతుంది.
ఓకే.
ఓకే, బట్ పని అయితే అవుతుందిగా. దాన్ని బట్టి నేను ఎలా పాజిటివ్ అని చెప్పాను. రెండవది, ఈ ధనుసు రాశి అధిపతే గురుడు సప్తమంలో ఉన్నాడు. తన రాశి తను చూస్తున్నాడుగా, నష్టమైంది చేస్తాడు.
ఓకే.
ఈ విషయం అంటే నేను చెప్పేటువంటి విశ్లేషణ జ్యోతిష్యులకు అర్థం కావడానికి. సప్తమ స్థానంలో కేంద్రం ఉన్నప్పటికీ తన స్థానం తను చూస్తున్నాడు కాబట్టి తప్పకుండా ధనుసు రాశికి శుభాన్ని కలిగిస్తాడు. ఇప్పుడు మీరున్నారు, మీరు సీసీ కెమెరాలు ఇంట్లో మీరు ఏదో కేదార్నాథ్ వెళ్ళారు, మీరు కేదార్నాథ్ వెళ్ళిన తర్వాత నైట్ కూర్చున్నారు చూస్తున్నారు, వాడు దొంగోడు ఎవడో వచ్చాడు సపోజు, వెంటనే మన అలారం అవుతుంది, పక్కోడికి ఫోన్ చేస్తారు, బాబా వాడు వచ్చారు చూడని చెప్తాం, వాడు వచ్చి పడుకుంటాడు. అంటే మీ స్థానాన్ని మీరు ఇంటి మీరు చూస్తున్నట్టేగా. మీ ఇంటిని మీరు చూస్తున్నప్పుడు ఏమైనా ప్రమాదం జరుగుతుందా?
అంతే. లేదు.
లాజిక్ ఎలా మిస్ అవుతారు మీరు?
అవును.
కాబట్టి ఇలాంటి తత్వం వల్ల ధనుసు రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది.
ఓకే.
అలాగే ఈ మాసంలో కూడా వీరికి చాలా మంచి శుభ ఫలితాలే కనపడుతున్నాయి. ధనుసు రాశి వారికి అదృష్టవంతమైన యోగం, ఆరోగ్య లాభం, బంధుమిత్రుల అనుకూలత, శుభమైనటువంటి ఉద్యోగ లాభం, విద్యార్థికి లాభం, మనోధైర్యం, ఏ పనైనా చేయగలిగేటువంటి అదృష్ట యోగం. సంక్రాంతి పండుగ వీళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి యోగాన్ని కలిగించబోతోంది. ఆర్థిక పరంగా అభివృద్ధి బాగా ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల కూడా వీరికి ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు, మంచి ఐశ్వర్యం ఉంది, ఆనందయోగం ఉంది, విద్యాలాభం ఉంది. ముఖ్యంగా వీరు కొంతమంది పరీక్షల్లో ఫెయిల్ అయ్యారు. ఈ ధనుసు రాశి వారికి ఓడిపోయిన దాంట్లో గెలుపు ఎలా ఉంటుందంటే, ఓడిపోయిన వాడికి మీకంటే సెకండ్ ర్యాంక్ ఉన్న వాడి పైన ఉంటారు మీరు. దాని ఏంటంటే ఆ గెలిచిన గెలుపు మీకు ఒక మనోధైర్యాన్ని కలిగిస్తుంది. అద్భుతం. అసలు మీ కుటుంబంలో, మీ వంశంలో ఇంతటి స్థాయి గెలుపు పొందలేదు ఎవరు అనుకునేటువంటి ఆశ్చర్యపోయే మంచి విద్యా సంపన్నులు అవుతారు. విద్యాలాభం ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాలు వెళ్ళగలిగే అవకాశం, మంచి ఉద్యోగ లాభం, విద్యాలాభం, వాహన యోగము, సంఘంలో పేరు ప్రతిష్టలు, రాజకీయ నాయకుల లాభం బాగా ఉంటుంది. రాజకీయ నాయకుల భాగం మంచి పదవి లభించే అవకాశం, కళాకారులకు క్రీడాకు అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు ఉన్నాయి. ఈవెంట్స్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు, వ్యాపారపరంగా ఎక్స్టెన్షన్ వేరే రాష్ట్రానికి కావచ్చు, వేరే దేశానికి కావచ్చు, వేరే వ్యాపారాన్ని విస్తరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే కళాకారుల క్రీడా అభివృద్ధి బాగా కనపడుతోంది. అలాగే ముఖ్యంగా విదేశాల్లో క్రీడా కళా ప్రదర్శన మీకు మంచి పేరు ప్రతిష్టలు పొందుకునేటువంటి అవకాశాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ధనయోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. అలాగే మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, అలాగే వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యాపారంతో మంచి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ కానివ్వండి, బొటిక్స్, బ్యూటీ పార్లర్ కానివ్వండి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కానివ్వండి, అలాగే అన్ని రకాల వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అద్భుతమైన అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి.
ఓకే.
ఆరోగ్య లాభం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగ్యత, ఒకవేళ విడాకులకు వెళ్దామనుకునే వ్యక్తులు కూడా తప్పకుండా మీరు మీ ఇంటికి మామిడాకులు కట్టుకుంటారు తప్ప విడాకుల వైపు వెళ్ళరు. తప్పకుండా మీ జీవితం మళ్ళీ వైవాహిక జీవన ఆగమనం కలుగుతుంది, ఇద్దరి మధ్య సఖ్యత ఉంటుంది, ఇక జీవితాంతం విడిపోయినటువంటి మంచి బాంధవ్యం ఏర్పడుతుంది. ఖచ్చితంగా సంతాన యోగం కూడా ఉంటుంది, మంచి ఐశ్వర్యం ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. అయితే వీరికి ఒక్కచోట మాత్రం కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఈ వృశ్చిక రాశి వారి, సారీ ధనుసు రాశి వారికి మొదటి వారంలో first 2 days, second third day అంటే january 2nd 3rd 4th డేలు కొద్దిగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ఓకే. ధనుసు.
ఏదైనా ఒక వస్తువులు కోల్పోయే అవకాశం, ఇతరుల వల్ల మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ 2, 3, 4 తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది.
ఓకే.
ఎందుకంటే నమ్మిన వాడే గొంతుకు వస్తాడు కాబట్టి జాగ్రత్త. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. బట్ ఏమైనా ఓవరాల్గా మీకు 4 వారాలు చాలా అద్భుతమైనటువంటి ధన, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
బానే ఉంది. ఓకే.
దాంట్లో మీకు సందేహం అక్కర్లేదు.
ఏ దైవారాధన చేసుకోవాలి గురుగారు?
ధనుసు రాశి వారికి ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం, దత్తుడి ఆరాధన ఎక్కువ చేయడం, అలాగే ఈశ్వర ఆరాధన. అంటే ఎంత మీరు శివయ్యను పూజిస్తే అంత ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి మీకు ఈ తొందరపాటుతనాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం, ఆత్మన్యూనత భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి బయటపడగలిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈశ్వర ఆరాధన తప్పకుండా చేయండి. జీవన ప్రయాణానికి, మన ప్రయాణం చేస్తున్న జాతక రీత్యా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి దత్తుడు చరిత్ర పారాయణం చేస్తే అద్భుతమైనటువంటి మీకు అందులో ఒక తెలియనటువంటి ఒక నిబద్ధత, ప్రశాంతత. అరే దత్తాత్రేయ స్వామి పూజిస్తుంటేనే మనకి లోపల నుంచి అనేకమైనటువంటి ఒక శక్తులు అన్నీ బయటకు వస్తుంటాయి. ఇది నమ్మండి, ఎంత భక్తిగా చదివితే అంత మంచిది. రెండోది ఏంటంటే ఆ పుస్తకంలో 1 నుంచి 9 అధ్యాయాలు, మూడో రోజు 4 నుంచి 11 అధ్యాయాలు, ఐదవ రోజు 1 నుంచి 17 అధ్యాయాలు చెప్తారు.
అవును.
అక్కర్లేదు, అలా ఏం చదవక్కర్లేదు మీరు.
ఓకే.
ఎక్కిరాల భరద్వాజారు, ఏకే మాస్టర్ అంటారని, ఎక్కిరాల భరద్వాజ రాసినటువంటి దత్తాత్రేయ స్వామి గురు చరిత్ర బాగా గుర్తుపెట్టుకోండి, దత్త చరిత్ర అంటారు దాన్ని. ఆ చరిత్ర పుస్తకాన్ని రోజు 4 పేజీలు చదవండి. రోజు 4 పేజీలు, అంతమించి అక్కర్లేదు. చదివి హాయిగా పుస్తకం పక్క పెట్టి నమస్కారం చేసుకోండి. ఎంతటి ప్రయోజనం అంటే విద్యార్థులకి మేధస్సు, ఉద్యోగస్తులకి ప్రశాంతత, ప్రమోషన్, వ్యాపారస్తులకి లాభం, అలాగే సామాన్య గృహిణులకి ఆరోగ్యం, ఆనందయోగం, ఇల్లుగుని యోగం, ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి దత్తా చరిత్ర మీరు చదివినందువల్ల మంచి ప్రయోజనం ఉంటుంది.
ఓకే.
అలా ప్రయత్నం చేస్తే వీరికి చాలా మంచిది. ఈశ్వర అభిషేకం చేసుకోవడం వల్ల ఐశ్వర్యం ఉంటుంది. ఇది వీరికి ఉన్నటువంటి. అలాగే వీరు దానం చేసుకోవాల్సింది పసుపు రంగు వర్ణాన్ని, అంటే వస్త్రం దానం చేసుకోవడం, ఇలాంటి గోధుమ వర్ణ వస్త్రాన్ని దానం చేసుకుంటే కూడా చాలా మంచిది.
ఓకే.
ఇలా మీరు బ్లూ కలర్ అంచున్నటువంటి వస్తువు ఇస్తే ఇంకా మంచిది. ఎందుకంటే శని గురుల యొక్క అనుకూలతను పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి వస్త్రాన్ని దానం చేసుకోండి. అలాగే బియ్యము కానీ, కందులు కానీ, అంటే కందిపప్పు కానీ, మినుములు దానం చేసుకోవడం వీరికి విశేషంగా చెప్పబడుతుంది. మంచి ఆనందకరమైన సంపద పొందుకునే అవకాశాలు ఈ దానాల వల్ల ఉంటాయి. నిరంతరం భగవద్ ధ్యానం శుభాన్ని కలిగిస్తుంది.
ఓకే గురుగారు.
శుభమస్తు.